ప్రకృతి పర్యావరణ పరిరక్షణ సంఘం ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. Welcome to Keerthisri News. Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం పట్టణంలోని ప్రకృతి పర్యావరణ పరిరక్షణ సంఘం ఆధ్వర్యంలో జ్యోతుల నాగ సత్య శ్రీనివాస్ ఆర్థిక సహకారంతో మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ప్రకృతి పర్యావరణ పరిరక్షణ సంఘం అధ్యక్షులు డాక్టర్ ఎస్ విజయబాబు మాట్లాడుతూ, గత 4 గురువారంల నుంచి వేసవి తాపం పెరగడంతో దాహార్తి తీర్చేందుకు ప్రజలకు మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని సంఘ సభ్యుల సహకారంతో చేపట్టడం జరిగిందన్నారు. అంతేకాకుండా రోడ్లు పక్కన మొక్కలను నాటడం జరిగిందని, ప్లాస్టిక్ కవర్లను నిషేధించడం వల్ల పర్యావరణాన్ని పరిరక్షించవచ్చని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో గోళ్ల నాగేశ్వరరావు, తాళ్ళూరు గొల్లాజీరావు, వరుపుల చిట్టిబాబు, కె సత్యనారాయణ, కోరాడ నారాయణరావు, రౌతు సహదేవుడు, దువ్వా సూరిబాబు, చిదంబరం, సిరి కృష్ణ, తిరగిటి సత్యనారాయణ, పబ్లిక్ స్కూల్ మాస్టర్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా వారికి మరియు ఏలేశ్వరం ప్రజలందరికీ కూడా పురప్రముఖులకి ప్రకృతి పర్యావరణ పరిరక్షణ సమితి వారి విజ్ఞప్తి. మరి వారి సహకారంతో గత 4 వారాల నుంచి కూడా మరి ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ప్రతి లక్ష్మీవారం కూడా మజ్జిగ పంపిణీ చేయాలనే ఆలోచన కలిగి గత 4 వారాల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి మరి మిత్రులు ఎంతగానో సహకరిస్తూ శ్రమదానంలో దీని కొరకు మరి ఎంతగానో ఖర్చు చేస్తూ కార్యక్రమం ముందుగా చేస్తున్నాం. చాలా మంది దాతలు కూడా స్పందించి మేము కూడా ఈ కార్యక్రమం చేస్తామని చెప్పేసి వాళ్ళు కూడా రావడం జరిగింది.
ఉండండి ఉండండి.
ఎవరైతే మరి ఈ కార్యక్రమం తన వంతుగా సహకరిస్తామంటే వాళ్ళు కూడా అవకాశం ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమం ముఖ్యంగా ప్రకృతి పర్యావరణ పరిరక్షణ సభ్యులందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. అలాగే డొక్కా సీతమ్మ మరి సేవా సమితి వారు కూడా మంచిగా అనేక సేవా సమితులు మరి కృషి కూడా దీనికి ఎంతగానో సహకరిస్తూ ప్రతి లక్ష్మీవారం కూడా ఈ విధంగా మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ప్రజలందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి చిన్ని కార్యక్రమాన్ని మీరు కూడా మజ్జిగ తీసుకుని ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించాలని కోరుతున్నాము. మరి ఇంకా అనేక సేవా కార్యక్రమాలు చేయాలని ఆశపడుతున్నాం. దాంట్లో ముఖ్యంగా మరి మొక్కలు పెంచాలని, మీ ఇళ్ళ దగ్గర పెంచిన మొక్కలు కనీసం మీరు కొద్దిగా నీళ్ళు వేసి పెంచితే చాలా సంతోషంగా ఉంటుంది. చాలా మంది మొక్కలు పట్టించుకోవట్లేదు. మరియు మరి ఇంకా అనేక సేవా కార్యక్రమాలు చేయాలని ఆశపడుతున్నాం. దీన్ని మేము మీ యొక్క సహకారం మేము కోరుతున్నాం. ముఖ్యంగా ప్లాస్టిక్ విషయంలో అందరూ కూడా సహకరించవలసిందిగా, మరి ప్లాస్టిక్ని మనము పూర్తిగా ఎవరికి వాళ్ళే వాడడం మానేస్తే ఆటోమేటిక్గా ప్లాస్టిక్ని మనం వ్యతిరేకించిన వాళ్ళు అవుతాం. కాబట్టి దీని విషయంలో ఏలేశ్వరం మరి వ్యాపారస్తులు, ప్రజలందరూ కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని మరి ప్రకృతి ఈ రోజు ఎంత వేడిగా ఉందంటే కారణం ఏంటంటే మొక్కలు నరికివేయడం వల్ల, మరి మనం సీసీ రోడ్ల వల్ల. మరో కారణం ఏంటంటే ప్రతి ఇంట్లో కూడా ఈ రోజు ఏసీ మిషన్ ఉన్నాయి పిల్లలు. ఏసీ మిషన్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా కనీసం ఒక మొక్కలైనా పెంచితే మన యొక్క వాతావరణాన్ని మనం పరిరక్షించుకోవచ్చు. ఈ విషయంలో ఆలోచించవలసిందిగా కోరుతూ ఏలేశ్వరం ప్రజలు కూడా మాతో సహకరించి ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుకుంటూ ప్రకృతి పర్యావరణ పరిరక్షణ సభ్యులందరికీ మరి ఈ మధ్య కార్యక్రమంలో మాతో సహకరిస్తున్న వ్యాపారస్తులకి, ఇక్కడ ప్రజలందరూ కూడా ఈ ప్రకృతి పర్యావరణ సభ్యుల ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటూ మీడియా వారికి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాం. జై భారత్.